ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ప్రభుత్వం సంకల్పించిన స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో క్రీడాకారులకు 3% రిజర్వేషన్ అమలుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. జీవీఎంసీ మేయర్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి 74 మంది సభ్యులు మద్దతు లభించింది. వార్తల వివరాలు. శ్రీకాకుళం జిల్లాలోని బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈరోజు బీచ్ ఫెస్టివల్ సందర్భంగా ఆలివ్ రిడ్లే తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బారువా బీచ్కు ఉన్న స్వచ్ఛమైన పరిసరాల రీత్యా మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంత సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉంటుందని తెలిపారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. మత్స్యకారులకు తాబేళ్ల పరిరక్షణపై శిక్షణ ఇచ్చి ప్రకృతి సమతుల్యతను కాపాడే విధంగా వారిని భాగస్వాములను చేస్తున్నామని వివరిస్తూ,
ఇక్కడ బారువాలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి బీచ్ ఉంది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ బీచ్ తాలూకా యాక్టివిటీస్ని ప్రమోట్ చేసి చాలా మంది టూరిస్ట్ని ఇక్కడ ఆకట్టుకునే విధంగా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఇనీషియల్గా చిన్న కర్టెన్ రేజర్ ప్రోగ్రామ్ లాగా పెట్టాం. దానితో పాటు ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ ఏవైతే మనకున్న తీర ప్రాంతం అంతా కూడా ఇదే సమయంలో గుడ్లు పెట్టడానికి తాబేళ్ళన్నీ కూడా వచ్చి పెట్టిన తర్వాత చిన్నపిల్లలు మళ్ళీ ఎన్జిఓ ట్రీ ఇండియా వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఒక చిన్న కార్యక్రమం దీంతో తోడు చేశాం. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ జీవీఎంసీ మేయర్ గొలగాని హరి వెంకట కుమారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి 74 మంది సభ్యులు మద్దతు తెలిపారని విశాఖ జిల్లా కలెక్టర్ ప్రిసైడింగ్ అధికారి ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈరోజు జీవీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో నగర మేయర్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ అవిశ్వాస తీర్మానం సమావేశానికి జీవీఎంసీ కౌన్సిల్ సభ్యులు 63 మంది హాజరయ్యారని, ఎక్స్ అఫీషియో సభ్యులైన పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు 11 మందితో కలిపి మొత్తం 74 మంది సభ్యులు హాజరయ్యారని తెలిపారు. ఈ సమావేశంలో అవిశ్వాస తీర్మానానికి కోరం సరిపోవడంతో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టామని, 74 మంది సభ్యులు అవిశ్వాసానికి మద్దతు తెలిపారని తెలిపారు. ఈ అవిశ్వాస తీర్మానంపై వచ్చిన మద్దతును అంగీకరించి తీర్మానం ఆమోదించినట్లు కలెక్టర్ తెలిపారు. తదుపరి చర్యల కోసం ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని కలెక్టర్ వెల్లడించారు.
ప్రభుత్వం సంకల్పించిన స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. ఈరోజు రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2047 నాటికి స్వర్ణాంధ్ర సాధించాలన్న లక్ష్యంతో భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ వైపు అడుగులు వేస్తున్నామన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం ప్రతి నెల స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహిస్తోందని, దీనిలో భాగంగా ఈరోజు ఈ చెక్ థీమ్తో కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో రీసైకిల్ చేయడంపై దృష్టి సారించాలని మంత్రి పిలుపునిస్తూ,
మీరు తడి చెత్త, పొడి చెత్త ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నారో వాటికి మించి ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ అనేటువంటిది బాగా పెద్ద ఎత్తున తీసుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇలా మీరు బయటపడేయాలనుకున్నటువంటి వాటిని అక్కడ ఉన్నటువంటి అధికారులకి అందజేస్తే వాళ్ళు దాన్ని రీసైకిల్ చేయడం ఎలాగా, రీయూజ్ చేయడం ఎలాగా అనేటువంటి అంశాన్ని వారు చూసుకుంటారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ కార్డుదారులంతా తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ఎస్ శోభిక ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాకు సంబంధించి 8,16,859 రేషన్ కార్డుదారులు ఉన్నారని, ఇప్పటి వరకు 7,49,481 మంది ఈ కేవైసీ చేయించుకున్నారని తెలిపారు. మిగిలిన 54,392 మంది రేషన్ కార్డుదారులు ఈ నెల 30వ తేదీలోగా సమీపంలో గల డీలర్ వద్ద కానీ ఎండియు ఆపరేటర్ వద్ద కానీ తప్పకుండా ఈ కేవైసీ చేయించుకోవాలని ఆమె సూచించారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు, 80 సంవత్సరాలు పైబడిన వ్యక్తులకు ఈ కేవైసీ అవసరం లేదన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో క్రీడాకారులకు 3% రిజర్వేషన్ అమలుకు ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేస్తూ ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ విధానం ద్వారా ప్రభుత్వ శాఖలు, స్థానిక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, పోలీస్, ఎక్సైజ్, అటవీ శాఖలతో సహా యూనిఫామ్డ్ సర్వీసులలో క్రీడాకారులకు పోటీ పరీక్షల అవసరం లేకుండా నేరుగా నియామక అవకాశాలు లభించనున్నాయని తెలిపారు. మొత్తం 65 క్రీడా విభాగాలు ఈ ప్రత్యక్ష నియామకాల్లో భాగస్వామ్యమవుతున్నాయని అన్నారు. ఈ ప్రోత్సాహంతో క్రీడాకారులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి వస్తున్నాయన్నారు. క్రీడాకారుల భవిష్యత్ ధ్యేయంగా ప్రణాళికాబద్ధంగా క్రీడాభివృద్ధికి కృషి చేస్తామని మంత్రి తెలిపారు. క్రీడా పాలసీలో పొందుపరిచిన స్పోర్ట్స్ కోటాను 2% నుంచి 3%కి పెంచుతూ ప్రభుత్వం జీవో జారీ చేయడం శుభపరిణామమని షాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. ఈ సందర్భంగా క్రీడాకారుల తరపున ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగంలో అనేక మార్పులు తీసుకువచ్చామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈరోజు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్తో కలిసి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో అందని చికిత్సను కర్నూలు క్యాన్సర్ ఆసుపత్రిలో అందిస్తామని, ప్రపంచంలో అత్యధిక అధునాతనమైన వైద్య పరికరాలను సుమారు 22 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు. అత్యంత క్లిష్టమైన సర్జరీలను సైతం పేద ప్రజలకు ఉచితంగా అందచేస్తున్నామని సత్యకుమార్ యాదవ్ తెలుపుతూ,
ప్రపంచంలోనే అత్యధిక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన లినాక్ మిషన్ని కానీ సిటీ స్కానర్ని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కర్నూలు జీజీహెచ్ వైద్య రంగంలో విశిష్టమైన సేవలు అందిస్తూ ఉంది. దీన్ని మరింత పటిష్టం చేయడం కోసం ఒక రాష్ట్రంలోనే ఒక గర్వించదగ్గ వైద్య సంస్థగా, వైద్య కళాశాలగా కూడా కర్నూలు తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం రోజులు ఇటువంటి మార్పు తీసుకొచ్చినందుకు ఆసుపత్రి హెచ్ఓడీలకు కానీ, ప్రొఫెసర్లకు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లకి, అసిస్టెంట్ ప్రొఫెసర్లకి, ఇతరత్ర పారామెడిక్స్కి, నర్సింగ్ స్టాఫ్కి, చివరి వరకు క్లాస్ 4 ఎంప్లాయీస్ దాకా కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలనలో అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 1,20,00,000 రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టణాల అభివృద్ధికి బడ్జెట్లో 13,862 కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించిందన్నారు. రాజధాని Amaravati, Polavaram project, Visakha IT hub సాధనకు ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి పేర్కొంటూ,
ప్రజల అభివృద్ధి మాకు ముఖ్యం, ప్రజల సంక్షేమం మాకు ముఖ్యం. ఈవేళ మేము రాజకీయాల్లో ఉన్నది, మేము అధికారంలో ఉన్నది ప్రజలకు సేవ చేయడానికి. అందుకనే ఈరోజు ఇంత తక్కువ సమయంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పాలకులలో పరిగెట్టించి పనిచేస్తున్నామని అంటే ఆ ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక తపన, ఒక చిత్తశుద్ధి మాలో నిండుగా ఉంది కాబట్టే ఈరోజు మండు టెండర్లో చెమటలు కూడా చిందిస్తూ ఇన్ని పనులు శ్రీకారం చుడుతూ ఉన్నామని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
రైతులు ఆధునిక వ్యవసాయం, నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని అధిక దిగుబడులు, రాబడిని సాధించాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, వ్యవసాయ శాఖ సంయుక్తంగా ఆధ్వర్యంలో పార్వతీపురంలోని గిరిమిత్ర సమావేశ మందిరంలో జరిగిన మండల వ్యవసాయ పరిశోధన విస్తరణ సలహా మండలి సమావేశంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 51% వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, 70% జనాభా వ్యవసాయ అనుబంధ రంగాలపైనే ఆధారపడి జీవిస్తున్నారన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ప్రభుత్వం సంకల్పించిన స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో క్రీడాకారులకు 3% రిజర్వేషన్ అమలుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. జీవీఎంసీ మేయర్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి 74 మంది సభ్యుల మద్దతు లభించింది.
ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.